మన భారతదేశంలో సాధు సుందర్ సింగ్ అని ఒక వ్యక్తి ఉండేవాడు తెలుసా? దైవజనుడు. ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి. ఎంతమందికి తెలియదు? చేతులు ఎత్తండి. దయచేసి ఈరోజు వెళ్ళి ఆయన జీవిత చరిత్రను చదవండి. రక్తముతో నడిచిన పాదములని పేరున్నాయి. ఆ హిమాలయాల్లో ఆ మంచులో రక్తముతో నడిచిన పాదాలు, ఆ ముళ్ళ తొప్పల మధ్య, ఆ ఫారెస్ట్లో, ఆ ఎడారిలో ఆయన విశ్వాసంతో నడిచి సువార్తను ప్రకటించాడు. కానీ ఆయన చేసిన సేవ ఎంతో ఘనమైంది, మనందరికీ తెలుసు. ఆయన రక్షించబడిన విధానం చూసినప్పుడు ఆయన ఒకటే ఆశపడ్డాడు, దేవుడంటూ ఉంటే నన్ను దర్శించాలి. ఇన్ఫాక్ట్ దాని ముందుగా బైబిల్ని చింపేసిన వ్యక్తి, బైబిల్ని కాల్చేసిన వ్యక్తి, దేవుని దూషించిన వ్యక్తి, క్రైస్తవుని హింసించిన వ్యక్తి. కానీ అటువంటి వ్యక్తి జీవితంలో ఒక పాయింట్ వచ్చాడంట, దేవుడంటూ ఉంటే నాకు ఈరోజు కనబడాలి, నన్ను దర్శించాలి. లేకపోతే వాళ్ళ ఇంటి పక్కనే రైలు పట్టమందంట, నా తలపెట్టి నేను చచ్చిపోతా. ఈరోజు దేవుడు అంటే ఆయన తెలిసిన దేవుడి పేర్లు అన్నీ పిలిచాడు. ఇంకా అన్ని పిలిచిన తర్వాత చివరిలో యేసు పేరు పిలవలే. అన్నీ అయిన తర్వాత ఇంకా విసిక్కి అసలు దేవుడు అంటూ అంటే నాకు కనబడినప్పుడు అప్పుడు యేసు ప్రభు దర్శించాడు. అప్పుడు తన జీవితంలో తన చేసిన నిర్ణయం, అప్పుడు తన జీవితంలో తన దేవుని చేతిలో సమర్పించుకుని ఎవరినైతే ఆశ్రయించుకున్నాడో ఆయననే ప్రకటిస్తాం ప్రారంభించాడు. తన కుటుంబం అయితే ఏమాత్రం అంగీకరించలే.
సాధు సుందర్ సింగ్ యేసు ప్రభుని అంగీకరించాడు తన యవన కాలంలో. తన తండ్రి షేర్ సింగ్ ఒక రోజున సుందర్ సింగ్ నిలబెట్టి అన్నాడు, ఎరా నువ్వు యేసు ప్రభుని నమ్ముకుంటావు, నువ్వు ఆ కిరస్తాని మతాన్ని అంగీకరించావు, నువ్వు ఆ పరాయి వాళ్ళ దేవుణ్ణి, ఆయన తప్ప ఇంకెవరు దొరకలేదా నీకు? అయితే విను, నీకే గనక యేసు ప్రభు కావాలి అంటే నాకున్న ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వనన్నాడు. నాకున్న డబ్బు కానీ బంగారం కానీ ఏది కూడా నీకు ఇవ్వనంటే సుందర్ సింగ్ గారి దగ్గరికి వచ్చి, డాడీ నీకు ఒక ఆఫర్ ఇవ్వనన్నాడు. ఏంట్రా ఆఫర్? నీ దగ్గర ధనం మాత్రమే కాదు డాడీ, ప్రపంచంలో ఎంత ఆస్తుందో, ఎన్ని వండి బంగారాలు ఉన్నాయో, ఎన్ని వజ్రాలు ఉన్నాయో అవన్నీ పట్టుకొచ్చి ఒక చోట పెట్టు, నా ప్రభు అయిన యేసయ్యను ఒక చోట పెట్టు. ఈ రెండిట్లో ఏం కావాలని కోరుకుంటే కళ్ళు మూసుకుని కోరుకుంటా నా యేసయ్యనే, ఎందుకంటే నా యేసయ్యను వేటితో నువ్వు సమానం చేయగలవు. తండ్రి పంపించేసాడు ఎవల ఆస్తి ఏమెవల, కానీ సుందర్ సింగ్ ఏమైనా తక్కువైందా? ప్రపంచం తిరిగి సువార్త ప్రకటించాడు, అనేక లక్షల మందిని ప్రభు వైపు త్రిప్పగలిగాడు. ఈరోజు సుందర్ సింగ్ గురించి మాట్లాడుకుంటున్నామంటే కారణం ఏంటో తెలుసా? క్రీస్తు ప్రభుని విలువగా ఎంచాడు కాబట్టి.